వాలంటీర్ల సమస్యలు పరిష్కారం చేయాలని వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో kurnool collector కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. బకాయి ఉన్న వేతనాలు చెల్లించి పదివేల జీతం ఇవ్వాలని వారు కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ కార్యాలయం ముందు భిక్షాటన చేసి నిరసన తెలిపారు.
చెల్లించాలి వాలంటీర్ల పెండింగ్ జీతాలను. వాలంటీర్ల
హామీని నెరవేర్చాలని మేము ఐదు సంవత్సరాల నుంచి ఈ జాబ్ ఉందని చెప్పనేసి మేము వేరే ఏ పనులు కూడా, వేరే ఏ జాబ్స్ కూడా చేయడం లేదు. మాకు ఇదే ఉద్యోగ భద్రత కల్పించి మాకు ఈ ఈ జాబ్నే చేయండి సార్ మీరు. ఎందుకంటే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చినారు, వాలంటీర్లకి పదివేలు ఇస్తాము, గౌరవ వేతనము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు. మీరు ఇప్పటి వరకు కూడా ఏ హామీని నెరవేర్చలేరు. వాలంటీర్ వ్యవస్థనే లేదు అని అంటున్నారు. సరే, ఈ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి మమ్మల్ని అందరినీ కూడా కొత్త జీవో ద్వారా కొత్త వ్యవస్థను స్థాపించి మాకు ఐదు వేలు జీతం ఇచ్చి మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్ మీరు.
ఈ తరుణంలో అంటే ఈ సిచ్యువేషన్స్ లో మీకు ప- మీరు పదివేలు ఇచ్చినా మాకు లైఫ్ లీడ్ కాదు. మీరు మాకు ఇరవై వేలు ఇవ్వాల్సిందే. అండి. బాబు వస్తే జాబు వస్తది అని చెప్పినారు. జాబు రాకుండా మా కడుపులు కొట్టినారు మీరు. కంపల్సరిగా మాకంటూ మాకు ఉపాధి కల్పించాలి, మా జాబ్స్ ఇవ్వాలి, మాకు ఏడు నెలల జీతం ఇవ్వాల్సిందే.